ఆవాజ్ దో. నశించాలి, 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 నశించాలి.
న్యాయవాదుల ఐక్యత. జనగామలో జరిగిన న్యాయవాదుల మీద అక్రమమైన కేసులను వెంటనే.
We want justice. We want justice. నశించాలి, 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 నశించాలి. హమ్ ఏక్ హై.
నిన్న జరిగిన న్యా- జనగామ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద న్యాయవాదుల మీద చేసిన దాడికి సిఐల, ఎస్ఐల మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ బార్ అసోసియేషన్ కూడా ఆ ఆ, సంబంధించిన పోలీస్ ఆఫీసర్లకు ఎలాంటి న్యాయమైన చర్య, న్యాయపరమైన ఆ, రక్షణ ఇవ్వ ఇవ్వదలుచుకోలేదు. ఎవరైనా తెలంగాణ బార్ అసోసియేషన్ వ్యతిరేకంగా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి బెయిల్ కానీ ఏమైనా వేస్తే వాళ్ళని సస్పెండ్ చేయాలని కూడా మేము రెవల్యూషన్ పాస్ చేసుకుంటున్నాము. ఆ, దానికి సంబంధించి ఈ రోజు, రేపు రెండు రోజులు కూడా నిరసనకు సంబంధించి అన్ని కోర్టుల్లో నిరసనలు జరుగుతున్నాయి. మీరు దానికి భాగంగా మేడ్చల్ కోర్టులో కూడా నిరసన ఈ రోజు చేస్తున్నాము.